హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి ఇవన్నీ. ఇది స్వీట్ గుమ్మడికాయ 150 గ్రాములు, 100 గ్రాములు బెల్లం, చెక్క 4, లవంగాలు 5, ఇలాచి 4, మిరియాలు 10, 20 గ్రాములు జీడిపప్పు, వెన్నపూస మనకు తగినంత వేసుకొని ఇది స్వీటు గుమ్మడికాయ అని పూర్వకాలంలో పొలాల్లో పండొచ్చే గుమ్మడికాయలు ఇదంత లావు, అవి వేసి ఎండాకాలం పిల్లలకి సాయంత్రం పూట తినటానికని ఇలా గుమ్మడికాయ స్వీటు అని చేస్తున్నారు. ఇప్పుడు గుమ్మడికాయ తురుము అని ఏదో కొత్త కొత్త రకాలు చేస్తున్నారు. పూర్వకాలం అయితే ఎన్నపూస వేసి ఇవన్నీ వేగి తాలింపులో వేసుకొని ఇలా చేసుకుంటారు ఫ్రెండ్స్. సన్న ముక్కలు కట్ చేసుకొని ఈ ఎన్నపూసలో మగ్గనిస్తారు. ఇదిగోండి ఫ్రెండ్స్, సన్న ముక్కలు ఇలా తోలుతోనే కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, గిన్నె పెట్టుకొని మనం ఎన్నపూస వేసేసుకోవాలి. ఎన్నపూస కొద్దిగా వేగిన తర్వాత ఇదిగోండి ఏగుతుంది. ఈ మసాలా దినుసులన్నీ ఇందులో వేసేసుకొని దోరగా వేయించుకోవాలి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, దోరగా వేగిని ఇప్పుడు బెల్లం వేసేసుకోవాలి. బెల్లం వేసేసుకొని ఒక కప్పు వాటర్ వేసుకోవాలి ఇందులో. ఇదిగోండి, వాటర్ వేసుకుంటే బెల్లం కరుగుతుంది ఇలా. ఇదిగో ఫ్రెండ్స్, బెల్లం కరిగింది కదా, అప్పుడు ఈ గుమ్మడికాయ ముక్కలు ఇందులో వేసేసుకోవాలి. ఇందులో వేసుకొని సన్న మంట మీద అన్నీ ఇలా కలయపెట్టుకొని మగ్గనివ్వాలి. ఎంత చక్కగా మగ్గిపోతుంది ఫ్రెండ్స్. పూర్వకాలంలో పిల్లలకి ఇలాంటియే వండి పెట్టుకునేవాళ్ళు, పిల్లలు ఇవే తినేవాళ్ళు, తల్లిదండ్రులు ఏం పెడితే అవి తినేవాళ్ళు. ఇప్పుడు పిల్లలు ఇవి తినరు, పెట్టినా కూడా ఇవేంటి ఇలా ఉన్నాయి అంటారు ఫ్రెండ్స్. ఏం చేసేది ఏం లేదు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇంకొద్దిగా దగ్గర పడాలి. ఇది బియ్య పాయసం లాగా మెత్తగాను అయిందాక ఇలా ఉడకబెట్టుకోవాలి, మగ్గనివ్వాలి ఇలా.
బియ్య పాయసంలా అవుతుంది ఫ్రెండ్స్. ఇది ముక్క మెత్తగా అయిపోయి.